అందరికీ నమస్కారం. భారతదేశంలో లంచాల గురించి చెప్పుకోవాల్సిన ప్రసక్తి అయితే పెద్దగా లేదు, అందరికీ తెలిసిన విషయమే, ప్రతి దగ్గర ఉంటుంది. అయితే ఈరోజు కలెక్టర్ ఆఫీస్లోనే ఒక ఆవిడ లంచం తీసుకుంటూ దొరికిపోయింది. ఆవిడ పేరు ఏం పేరు అంటే ఎం సరితారెడ్డి. ఈ ఫిషరీస్ కో ఆపరే కోఆపరేషన్ సొసైటీ తాలూకా కొత్త సభ్యుల పేర్లు నమోదు చేయడం కోసం ఆమె ఇరవై వేలు లంచం తీసుకుంటూ కలెక్టర్ ఆఫీసులోనే ఏసీబీకి పట్టుబడింది. లక్షల లక్షల దేశ జీతాలు తీసుకుంటూ చాలలేదన్నట్టు మళ్ళీ లక్షల లక్షల లంచాలు తీసుకుంటూ కలెక్టర్ ఆఫీసులోనే స్వయంగా పట్టుపడడం అనేటువంటిది ఇది కొద్దిగా బాధాకరమైన విషయం. కలెక్టర్ ఆఫీసులో అంటే మరి తీసుకోవట్లేదట అందరూ. మరి ఎక్కడ తీసుకున్నా లంచం లంచమే. కలెక్టర్ ఆఫీసులో తీసుకున్నా, ఎంఆర్ ఆఫీసులో తీసుకున్నా, మున్సిపల్ ఆఫీసులో తీసుకున్నా లంచం లంచమే కాబట్టి అది తప్పది. ఈ కలెక్టర్ ఆఫీసులో అయి ఉండి ఒక అధికారిని, ఈమె జిల్లా మత్స్యశాఖ అధికారిని, వాళ్ళే ఆ స్థాయిలో దిగజారితే కింద స్థాయిలో వ్యక్తుల గురించి చెప్పవసరం లే. జై హింద్.